నేను చాలా ఫీల్ అయ్యేవాడిని, అరే ప్రాజెక్ట్ పోయింది ఏంటి అని.
హ్మ్. హ్మ్.
ఆ ఇండస్ట్రీలో అంటే ఇండస్ట్రీలో ఎక్స్పీరియన్సెస్ అయిన తర్వాత నాకు ఒకటైతే అర్థమైంది.
హ్మ్.
ఇప్పుడు ఏదన్నా ఆ ప్రాజెక్ట్లో ఆ క్యారెక్టర్కి నిజంగా నా పేరు రాసి పెట్టుంటే నేను వద్దన్నా కూడా ఆ క్యారెక్టర్ నాకే వస్తుంది.
హ్మ్. అవును.
ఇంకా ఒకవేళ ఆ ప్రాజెక్ట్లో నేను చేయకూడదు అని రాసి పెట్టుంటే నేను ఏం చేయకపోయినా ఆ ప్రాజెక్ట్ నుంచి నేను అవుట్ అయిపోతా.
హ్మ్. హ్మ్. It's true. అది నిజమే.
సో అది అదైతే నేను నేర్చుకున్నాను.
హ్మ్.
సో ఇప్పుడు ఏదైనా ప్రాజెక్ట్ ఒకవేళ నాకు కాకుండా వేరే వాళ్ళకి వెళ్ళిపోయినా కూడా ఓకే, నాకు ఆ ప్రాజెక్ట్లో ప్రాప్తం లేదు, సో నాకు ఆ ప్రొడక్షన్ ఫుడ్ తినే అదృష్టం లేదు అనుకొని లైట్ తీసుకుంటా తప్ప అరే పోయిందే అని చెప్పి ఫీల్ అవ్వను.
హ్మ్. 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 అదృష్టం. ఆ! ఓకే. ఆ!
ఎందుకు పోయింది అని చెప్పి ఒక రకంగా నాలో నేను ఇంకా హార్డ్ వర్క్ పెంచుకుంటా, హార్డ్ వర్క్ చేయడానికి ఇంకా ట్రై చేస్తాను అనమాట, అంతే.
యెస్. హ్మ్. హ్మ్. మీరు డియర్ కామ్రేడ్ బంటిగా మీ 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 పేరైతే నాకు తెలిసి నా ఫ్రెండ్స్ కూడా చాలా మంది డియర్ కామ్రేడ్ బంటి అనంగానే ఈజీగా గుర్తుపట్టేస్తారు మిమ్మల్ని.
యా ఓకే.
ఆ మూవీలో అసలు అవకాశం ఎలా వచ్చింది మీకు? హ్మ్.
నేను ఆ టైంలో కాకినాడలో చదువుతున్నాను.
ఓకే.
చదువుతున్నప్పుడు అక్కడ ఆడిషన్స్ జరుగుతున్నాయని చెప్పి తెలిసింది.
హ్మ్.
అక్కడికి వెళ్ళాను, ఆడిషన్ ఇచ్చాను. ఒక ఆడిషన్లో కూడా దగ్గర దగ్గర ఒక five hundred to thousand members దాకా ఉన్నారు అక్కడ.
హ్మ్.
సో ఇంతమందిలో మనకేం వస్తుందిలే, సరే ఇంత దాకా వచ్చాము, ఒక రాయి వేద్దాము, తగిలితే తగిలింది లేకపోతే లేదు అని చెప్పి ఆడిషన్ ఇచ్చాను.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఇచ్చి అసలు నేను ఆడిషన్ ఇచ్చినట్టు కూడా మర్చిపోయాను.
హ్మ్.
కాలేజ్లో ల్యాబ్లో ఏదో వర్క్ చేస్తుంటే సడన్ కాల్ వచ్చింది మైత్రి మూవీస్ నుంచి.
హ్మ్. హ్మ్.
కాల్ వచ్చి ఒక అసిస్టెంట్ డైరెక్టర్ కాల్ చేశారు.
హ్మ్.
కాల్ చేసి డీటెయిల్స్ అన్నీ చెప్తున్నారనమాట, ఇలా మీరు విజయ్ దేవరకొండ గారికి ఫ్రెండ్గా సెలెక్ట్ అయ్యారు అంటే.
హ్మ్.
నేను అది యాక్చువల్లీ నేను నమ్మలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎవరో ప్రాంక్ కాల్ చేస్తున్నారేమో అనుకున్నాను.
ఓకే. ఆ!
దాని తర్వాత వాళ్ళు అన్ని డీటెయిల్స్ అన్నీ చెప్తుంటే ఓకే నాకు నిజంగానే వచ్చింది ఆపర్చునిటీ అని చెప్పి అలా ఫస్ట్ డాడీకి ఫోన్ చేసి ఇట్లా నాన్న ఇలా ఆపర్చునిటీ వచ్చింది ఏం చేయమంటావు అని అడిగాను.
హ్మ్. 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 హ్మ్.
సో డాడీకి కూడా అప్పుడు ఒక చిన్న కాన్ఫిడెన్స్ వచ్చింది, ఇంతమందిలో వీడు సెలెక్ట్ అయ్యాడు అంటే వీళ్ళు ఏదో టాలెంట్ ఉంది అని చెప్పి చేయాలనిపిస్తే చేసేసే అన్నారు.
అవును. హ్మ్. హ్మ్.
సో ఇంకా అలా చేశాను అది.
హ్మ్. ఇట్స్ అస అసలు ఆ విషయం వినంగానే మీరు ఫ్లయింగ్ అయినట్టు. ఎందుకంటే చాలామంది ఇప్పుడు మనం చూస్తున్నాం, చాలామంది అబ్బాయిలే కానీ, అమ్మాయిలే కానీ ఆఫీసుల చుట్టూ తిరుగుతారు. పోర్ట్‌ఫోలియోస్ పట్టుకొని చిన్న క్యారెక్టర్‌లు లేకపోతే ప్యాడింగ్ లేకుండా చిన్న చిన్న కొత్తగా స్టార్ట్ చేసే న్యూ ఆర్టిస్టులతో చేసే చిన్న సినిమాల్లో కూడా ఆపర్చునిటీస్ రావటం చాలా కష్టంగా ఉంది.
అవునవును
అలాంటిది మీకు ఫస్టే విత్ అంటే ఏ ఆఫీసుల చుట్టూ తిరగకుండా, కష్టపడకుండా లైక్ జస్ట్ ఆడిషన్ ఇచ్చారు.
అవును.
పెద్ద మూవీలో రావటం అనేది గ్రేట్ ఆపర్చునిటీ. హ్మ్.
అంటే I feel ఏంటంటే నాకు ఆ క్యారెక్టర్ చేయాలని చేయాలని రాసింది.
అని రాసింది. యాహ్!
ఆ, అంతే.
రాసింది I agree.
ఆ,
కానీ అంటే మన టాలెంట్‌తో పాటు మనకు అదృష్టం గూడా రావాలి అని అంటారు కదా!
అవునవునవును, అదే అదే.
అట్లా. కానీ వచ్చిన దాన్ని మీరు నిలబెట్టుకున్నారు.
Yeah yeah yeah.
Hard work చేశారు. How was that experience like Dear Comrade experience ఎలా ఉండేది?
సో డియర్ కామ్రేడ్లో నా ఎక్స్పీరియన్స్ అంటే ఆ, అది టూ థౌజండ్ ఎయిటీన్లో షూట్ స్టార్ట్ అయింది.
హ్మ్. హ్మ్.
ఆ, ఇంకా చెప్పాలంటే చాలా హ్యాపీ మూమెంట్స్ ఉన్నాయి. ఆ, నాకు ఒక రకంగా చెప్పాలంటే ఇండస్ట్రీలో సర్కిల్ పెరిగింది ఆ మూవీ వల్ల.
హ్మ్. హ్మ్.
చేసింది ఫస్ట్ మూవీ అయినా కూడా, సెకండ్ మూవీ అయినా కూడా ఎక్స్పోజర్ వచ్చింది. అంటే ఎక్కడికన్నా ఆ మూవీ తర్వాత నేను ఎక్కడికన్నా ఆడిషన్కి వెళ్ళినా కూడా నువ్వు ఈ సినిమాలో చేసావు కదా అని గుర్తుపడడం స్టార్ట్ అయ్యేటప్పటికి నాకు కొంచెం ధైర్యం వచ్చింది అనమాట. ఓకే, ఇండస్ట్రీలో నాకు ఎక్స్పోజర్ వస్తుంది అని అప్పుడు ఒక కాన్ఫిడెన్స్ బిల్డ్ అయింది.
హ్మ్. ఓకే.
ఇంకా అప్పుడు షూట్లో గడిపిన మూమెంట్స్ కానీ అండ్ డైరెక్టర్ డైరెక్టర్ నాకు నేర్పించిన విధానం కానీ, ఎందుకంటే నేను ఫ్రెషర్, మిగతా వాళ్ళందరూ ఇప్పుడు సుహాస్ గారు కానీ, ఇంకా వికాస్ అని చెప్పి ఇంకొక అబ్బాయి ఉన్నారు, ఆ అన్న కానీ, సో వీళ్ళందరూ ఏంటంటే కొంచెం ఎక్స్పీరియన్స్డ్ యాక్టర్స్.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
నేను అప్పుడు ఫ్రెషర్గా ఎంటర్ అయ్యా.
హ్మ్. అవును.
సో ఎలా కెమెరా ఫేవర్ చేసుకోవాలి, ఎలా చెప్పాలి డైలాగు, అవన్నీ డైరెక్టర్ నాకు ఇచ్చిన ఇన్పుట్స్ కానీ, డైరెక్టర్ భరత్ కమ్మ గారు, సో ఆయన ఇచ్చి నాకు ఇచ్చిన ఇన్పుట్స్ కానీ అవన్నీ నాకు చాలా హెల్ప్ అయ్యాయి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
సో అది నాకు ఒక రకంగా చెప్పాలంటే ఆ, అక్షరాభ్యాసం జరిగింది అని చెప్ప.
హ్మ్.